ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈరోజు నీతో స్వయంగా ఈశ్వరుడే మాట్లాడాలంట. వద్దు అని చెప్పి పాపం చెయ్యకు. ఈశ్వరుణ్ణి తాకి ఆ పాపాలన్నింటినీ కూడా కడుక్కో. ఒక్కసారి వచ్చిన ఈ అదృష్టాన్ని వెంటనే దక్కించుకో అమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే పూర్తి సందేశం వింటారో అప్పుడే పూర్తి ఆంతర్యం కూడా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, మేము ఎన్నో రకాల సమస్యలతోటి సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలో నేను గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే, తల్లి, ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఆ పరమేశ్వరుణ్ణి తాకు. బిడ్డా, నువ్వు ఎన్నో బాధలతో అల్లాడిపోతున్నావు, ఎన్నో సమస్యలతో పరిష్కారం లేక కొట్టుమిట్టులాడుతూ ఉన్నావు. ఈ కష్టాలు, బాధలు, సమస్యలు పోయే మార్గమే లేదా అని చెప్పి ఆ మార్గం కోసం కోటి ఆశలతో ఎదురు చూస్తూ ఉన్నావు. ఇవన్నీ కూడా నాకు తెలుసు. అయితే ఈ సమస్యలన్నింటికీ కూడా పరిష్కార మార్గాన్ని చెప్పడానికే సాక్షాత్తు ఆ ఈశ్వరుడే నీ ముందుకు వచ్చాడు. బిడ్డా, కాస్త ఓపిక పట్టు. ఇప్పుడు స్వయంగా పరమేశ్వరుడు నీతో ఏం చెప్తున్నాడో జాగ్రత్తగా విను. బిడ్డా, కాస్త ఓపిక పట్టు. ఇప్పటి వరకు ఏ మలుపు తిరగని నీ జీవితంలో ఇక నుంచి గెలుపు పరుగు మొదలవుతుంది. నువ్వు చేయవలసినది అంతా కూడా కేవలం నన్ను పూజించడం మాత్రమే. ఏముంది పరమేశ్వరుని దగ్గర? చేతుల్లో బూడిద తప్ప ఏమీ లేదు అని చెప్పి అనుకోకమ్మ. కర్మ ఫలాన్ని దూరం చేసి కోరుకున్నది అనుగ్రహించేది ఈ బోలాశంకరుడేనని నమ్మకంతో అడిగినందుకు రాక్షసుల కోరికనే నెరవేర్చినవాడు ఆ బోలాశంకరుడు. నీ కోరికను తీర్చకుండా ఉంటాడా? నువ్వు అడిగింది ఇవ్వకుండా ఉంటాడా? చెప్పు. తప్పకుండా నువ్వు అడిగింది ఆ శంకరుడు ఇచ్చి తీరతాడు. బిడ్డా, నువ్వు జీవితంలో కొన్ని రకాలైన మార్పులని చేసుకుంటే నీ జీవితం ఎప్పుడూ కూడా ఆనందమయంగా ఉంటుంది. ఇక నీ కష్టాలు, సమస్యలు, బాధలు అన్నింటినీ కూడా తీసి కొంచెం సేపు పక్కన పెట్టేసాయి. పక్కన పెట్టడం కాదు, పరమేశ్వరునికి అప్పచెప్పేసాయి. మంచైనా చెడైనా ఏదైతే ప్రతిఫలం వస్తుందో ఆ పరమేశ్వరుని మీద భారాన్ని వదిలేసాయి. బిడ్డా, నేను చెప్తున్నాను, ఆ బోలాశంకరుడు ఇప్పుడు నువ్వు మనసులో కళ్ళు మూసుకొని ఏ సమస్య అయితే నీ నుంచి దూరం అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నావో ఆ సమస్య నీ నుంచి దూరం అయ్యేలా చేస్తారు. కాబట్టి పరమేశ్వరుని మీద నమ్మకంతో బరువు భారం అంతా కూడా ఆయనకే వదిలేసి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలుపెట్టు. మరి నువ్వు ప్రశాంతంగా జీవితాన్ని మొదలు పెట్టడానికి నీకిప్పుడు నేను 9 సూత్రాలను చెప్తాను. ఈ 9 సూత్రాలను నీ జీవితంలో కుదిరితే ఈ రోజు నుంచే, లేకపోతే రేపటి నుంచైనా కానీ అవలంబించడం మొదలుపెట్టు. అప్పుడు బాబా నిజంగానే నువ్వు చెప్పినట్టే జరిగింది, నా జీవితం ఈ 9 సూత్రాలు పాటించక ముందు ఎంతో కష్టతరంగా ఉండేది, కానీ ఇప్పుడు నా జీవితం ఆనందకరంగా మారిపోయింది అని చెప్పి నా దగ్గరికి వచ్చి నీ యొక్క సమాధానాన్ని చెప్పి తీరతావు. అయితే అదేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. బిడ్డ, ఎప్పుడైనా కానీ నీ యొక్క వయస్సును కానీ, అంటే మరియు నీ యొక్క ఆదాయాన్ని కానీ, నీ సొంత వాళ్ళకైనా, నీ స్నేహితులకైనా, నీ సొంత అన్నదమ్ములకైనా కానీ నీకొచ్చే ఆదాయం ఎప్పుడూ కూడా చెప్పకూడదు, గుర్తుంచుకో. ఎందుకంటే నీకు ఆదాయం ఎక్కువ వస్తుంది అని చెప్తే వాళ్ళకేదన్నా కష్టం వచ్చినప్పుడు వెంటనే నువ్వు గుర్తుకు వస్తావు. ఆ సమయంలో నిజంగా నీ దగ్గర డబ్బు లేకపోతే వాళ్ళ దృష్టిలో నువ్వు శత్రువుగా మారిపోతావు. కాబట్టి ఏదో నేను చేసుకున్నందుకు కొంత వస్తుంది అని చెప్పి మాట దాటేయాలే తప్పితే నాకు ఇంత వస్తుంది, నాకు అంత వస్తుంది అని చెప్పి ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోకూడదు. అర్థమైందా బిడ్డ? పాలు ఎప్పుడైనా కానీ నిలబడి తాగాలి, మందులు మరియు నీళ్లు కూర్చొని తాగాలి. అర్థమైందా? ఎప్పుడైనా కానీ నీ యొక్క పొగడ్తలని మర్చిపో. ఎవరైనా కానీ నిన్ను నువ్వు అలా ఉంటావు, ఇలా ఉంటావు, నువ్వు ఈ పని చేస్తావు, ఆ పని భలే చేస్తావు అని చెప్పి నిన్ను ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలని మర్చిపో. కానీ ఇతరుల ఆదాయాన్ని మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వారికంటే ఒక్క రూపాయి అయినా కానీ నేను ఎక్కువ సంపాదించాలి అనే విషయాన్ని తప్పకుండా నువ్వు గుర్తుంచుకోవాలి బిడ్డ. ఎప్పుడైనా కానీ జీవితంలో ఒక అడుగు ముందుండాలి అంటే ఎదుటి వారిది నువ్వు చెప్పేది అంటే ఎదుటి వారు నీకు ఏవైతే చెప్తున్నారో అది చెప్పేది ముందు నువ్వు విను, విన్నాక మాట్లాడు. ఎక్కువగా గమనించు, ఎక్కువగా గమనించి తక్కువగా మాట్లాడటం నేర్చుకో. దానివల్ల నీ జీవితం చాలా ప్రశాంతంగా మారుతుంది. ఎప్పుడూ కూడా నీ ఆరోగ్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వు. ఎందుకంటే నువ్వు ఏది సాధించాలి అన్నా, ఏది గెలవాలి అన్నా, ఏదైనా కష్టమైన పరిస్థితి వచ్చినా, సంతోషకరమైన జీవితాన్ని నువ్వు సంపాదించుకోవాలి అన్నా నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా ఇవన్నీ కూడా నువ్వు దక్కించుకోగలిగేది. బిడ్డ, ఎప్పుడూ కూడా నేర్చుకోవడం మాత్రం మానేయవద్దు. ఎందుకంటే ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒకటి మనిషి ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. అందరికీ కూడా అన్నీ తెలుసు అని చెప్పి నాకు ఈ లోకంలో తెలియనదంటూ ఏదీ లేదు అని చెప్పి అనుకోకూడదు. కాబట్టి ఎప్పటికప్పుడు నీకు తెలియని విషయాలు ఇతరుల ద్వారా తెలుసుకొని నేర్చుకునే ప్రయత్నాన్ని చెయ్యి బిడ్డ. ఎప్పుడూ కూడా ఈగో అంటే అహంకారంగా ఉండడం, వాదించడం, కోపంగా ఉండడం, ఈ మూడింటి అవలక్షణాలని కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎక్కువగా కోప్పడడం వల్ల మనుషులు నీ నుంచి దూరం అవుతారు, నీకు శత్రువులుగా మారతారు. అతిగా వాదించడం వల్ల నీకున్న విలువ తగ్గిపోతుంది. నువ్వు అహంకారం చూపించడం వల్ల రేపు నీకేదన్నా కష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు నీ అహంకారాన్ని చూసి ఎవ్వరూ వచ్చి నిన్ను ఆదుకోరు. అర్థమైంది కదా?
ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి. ఎంత కష్టం వచ్చినా, ఎన్ని బాధలొచ్చినా, ఎన్ని సమస్యలొచ్చినా ఎప్పుడూ కూడా నవ్వుతూనే ఉండాలి. అదేంటి బాబా, సమస్యలు వస్తే బాధలు వస్తే ఎవరైనా నవ్వుతారా అంటే, నువ్వు నవ్వకపోవడం వల్ల, ఎక్కువగా ఆలోచించడం వల్ల, నువ్వు చింతిస్తూ కూర్చోవడం వల్ల నీ సమస్యలు పోతాయి అని చెప్పి నీకు తెలిస్తే అలాగే కూర్చో అమ్మ, నాకేమీ అభ్యంతరం లేదు. కానీ అది జరగదు కదా. కొన్ని కర్మ ఫలితాలనేవి ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే. కాబట్టి ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండు, తక్కువగా బాధపడు. అప్పుడు నీ మానసిక ఆరోగ్యం, నీ యొక్క శారీరక ఆరోగ్యం అన్నీ కూడా బాగుంటాయి. ఎప్పుడైనా కానీ ఫ్యామిలీ తరువాతే ఏదైనా కానీ, అంటే నీ యొక్క కుటుంబం తరువాతే ఏదైనా కానీ అని చెప్పి నువ్వు తెలుసుకో. ఎందుకంటే నీకేదన్నా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా కూడా నీకు వెన్నంటే ఉండి నీకు తోడుగా అండగా నిలబడేది కేవలం నీ కుటుంబం మాత్రమే. ఎవరో పరాయి వాళ్ళ కోసం, ఎవరో పరాయి వాళ్ళు ఏదో నీ కుటుంబంలో ఉన్న వ్యక్తుల మీద ఏదేదో చెప్పారు అని చెప్పి కుటుంబాన్ని, జీవితాన్ని అతలాకుతలం చేసుకోకు. కాబట్టి నీ యొక్క కుటుంబం అంటే నీకు ఒక గుండెకాయ లాంటిది. నీ గుండె ఎంత ప్రధానమైనదో నీ కుటుంబం అంత మంచిగా చూసుకోవాలి. నీ గుండె నువ్వెంత ఇదిగా చూసుకుంటావో నీ కుటుంబాన్ని కూడా నువ్వు అంతే ఇదిగా చూసుకోవాలి. ఎందుకంటే నువ్వు బయటికి వెళ్ళి ఏదన్నా పని చేసి ప్రశాంతంగా ఒక రూపాయి సంపాదించాలి అని చెప్పి నీకు అనిపిస్తే, నువ్వు ఇంట్లో కుటుంబం అనేది బాగా ఉంటేనే కదా నీ మనసు ఆనందంగా ఉండేది. కాబట్టి ఎప్పుడైనా కానీ నీ కుటుంబం తరువాతనే ఏ వ్యక్తులైనా కానీ ఏ పనులైనా కానీ ఈ ఒక్క విషయం తెలుసుకో. ఎప్పుడైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలి అంటే కొంతమంది ఉంటారు కదా, ఇంట్లోనేమో అందరినీ ఏడిపిస్తూ ఉంటారు, ఏదో ఒకటి అరుస్తూ తిడుతూ వాళ్ళ యొక్క పెత్తనాన్ని చలాయిస్తూ ఉంటారు. బయటికి వెళ్ళిన తర్వాత అందరినీ మెప్పించాలి అని చెప్పి, అందరి పొగడ్తలు పొందాలి అని చెప్పి నలుగురితో చాలా మంచిగా నటిస్తారు. కానీ ఇంట్లో మాత్రం ఏడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఎప్పుడూ కూడా సరైనది కాదు. ఇంట్లో ఆడవాళ్ళు ఏడిస్తే ఆ ఇంటికి దరిద్రం పడుతుంది, జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి ఎప్పుడైనా కానీ ఇంట్లో వాళ్ళని సంతోషంగా ఉంచాలి. నువ్వు ఏదన్నా కష్టపడి వచ్చినప్పుడు గడప అవతలే ఆ విషయాలన్నీ వదిలిపెట్టి వచ్చేసేయాలి. గడప లోపలికి వచ్చేటప్పుడు నువ్వు సంతోషంగా లోపలికి అడుగు పెట్టాలి. అప్పుడు నీతో పాటు నీ కుటుంబం కూడా సంతోషంగా ఉండేలా చూసుకునే పూర్తి బాధ్యత అనేది నీ మీదే ఉంటుంది. అదేవిధంగా ఆడవారికి కూడా భర్తని సంతోషంగా చూసుకునే యొక్క పూర్తి బాధ్యత అనేది ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మగవారితో గొడవలు పెట్టుకోవడం, అప్పుల గురించి చెప్పడం, డబ్బు గురించి మాట్లాడడం, బంగారం గురించి మాట్లాడడం, బట్టల గురించి మాట్లాడడం, ఇటువంటివేవి కూడా చేయకూడదు. ఎప్పుడైనా కానీ ఎప్పుడు పోతాయో తెలియని ప్రాణాలు మనవి. కాబట్టి జీవితాన్ని ఉన్నంతకాలం సంతోషంగా ఆనందంగా ఆస్వాదించడానికి ఈ కొన్ని సూత్రాలు పాటించు. ఇక నీ యొక్క బాధలు, బరువులు, ఆటంకాలు, కష్టాలు, నష్టాలు, కోరికలు ఇవన్నీ కూడా తీర్చుకోవడం కోసం ఆ పరమేశ్వరుణ్ణి తాకావు కదా, అంతా కూడా ఆయనే చూసుకుంటారు. అర్థమైంది కదా? మరి ఈరోజు బాబాగారు మీకు అందించాలి అనుకుంటున్న సందేశం అయితే ఇదేనండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. సందేశంలో ఉండే ఆంతర్యాన్ని మీరు పూర్తిగా గ్రహించారు అని చెప్పి కూడా అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలామంది ఒక 3000 మంది వీడియో చూస్తే 300 లైక్లే వస్తున్నాయి. ఎందుకంటే బాబాగారు ఏది చెప్పినా కూడా మన భవిష్యత్తు బాగుండాలి అన్న ఉద్దేశంతో తండ్రి స్థానంలో ఉండే కదా అండి మనకి చెప్తున్నారు. కాబట్టి బాబాగారికి మంచిగా మనం విలువని, గౌరవాన్ని ఒక లైక్ రూపంలో మాత్రమే ఇవ్వగలం. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.